Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్న. దేవుడు తన యొక్క ఉచితమైన కృప వలన గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయనిచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప, కనికర, వాత్సల్యత మనతో ఉండలాగా దేవుని పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. గడిచిన రాత్రి సుఖమైన నుంచి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయనిచ్చారు తండ్రి. నూతన దినాన్ని ఇచ్చారు, మీకు వందనాలు తండ్రి. అయ్యా, మీ కృపతో మమ్మల్ని నింపుతున్నందుకు మీకు వందనాలు తండ్రి. ఈరోజంతా కూడా తండ్రి మీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరచండి, కాచి కాపాడండి, సంరక్షించండి తండ్రి. మీ కొరకు నాయన నమ్మకంగా ఈ రోజంతట్లో మీ కొరకు సాక్షులుగా జీవించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. ఎంతమంది బిడ్డలు ఆయన ప్రార్థన సమయంలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి నాయన. దయ చూపించండి, కృప చూపించండి నాయన తండ్రి. నాయన తండ్రి, ఎంతమంది ప్రార్థన అవసరం కోరి ఉన్నారో వాళ్ళందరినీ కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. సహాయం ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి నాయన. అయ్యా, ఈరోజు అంతట్లో పని అంతట్లో మీరు తోడుగుండండి, సహాయం దయచేయండి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయాలు తప్పిపోకుండా మీ వైపు చూస్తూ ముందుకు సాగిపోవటానికి మీ కృప దయచేయండి. మీ కృప అనుగ్రహిస్తున్నది మీకు వందనాలు తండ్రి నాయన. తండ్రి, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఎంతమంది బిడ్డలు ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నూతన సంవత్సరం అయ్యా నీ దయకిట్టని ఇచ్చారు, మీకు వందనాలు తండ్రి నాయన. తండ్రి, మీకు సహాయం ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజు జరుపుకొని మీరు మహిమపరిచి ఘనపరిచి మీ కొరకు గొప్ప సాక్షులుగా జీవించే భాగ్యాన్ని ఇవ్వండి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకుంటున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని తండ్రి ఆశీర్వదించండి. ఫలించే బిడ్డలుగా ఉండి తండ్రి అయ్యా రాబో తరాలకు ఆశీర్వాదకరమైన బిడ్డలుగా బిడ్డలను చేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకుని జ్ఞాపకం చేసుకుంటున్నారో తండ్రి మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీ కనికరం చూపించండి, మీ కటాక్షం చూపించండి. మీ అందరిని నిరీక్షణ చేత ఆదరింపబడి బిడ్డలు ముందుకు సాగుట కృప దయచండి. కృపణిస్తున్న మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి నాయన. ఈ రోజంతట్లో నాయన మీ కృప, కాపుదల, భద్రత మాకు దయచండి. మా పని పాటలు తోడుగునండి, మీ సహాయాన్ని అనుగ్రహించమని సమస్తము మీ చేతుల్లో పెడుతూ తిరిగి నాయన రాత్రివేళ ప్రార్థన సమయంలో పాల్గొనేంత వరకు నాయన మీ కృప, కాపుదల, భద్రత మాతో ఉంచమని సమస్తం మీ చేతుల్లో పెడితే మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువుని మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరట మీరు బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.
ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్ము నోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము.